అసలు భాగవతంలో శ్రీకృష్ణుడి గురించి ఏం రాయబడిందో ఇప్పుడు నేను చెప్తాను మీకు. భాగవతంలో తృతీయ స్కందంలో 2వ అధ్యాయం 17వ శ్లోకం చూడండి. శ్రీకృష్ణుడు సర్వసమర్థుడు అయినప్పటికీ మానవ మాతృని వలె దుష్టులకు భయపడుతున్నట్లుగా పెక్కు లీలలను ప్రదర్శించెను. అట్లాగే దశమస్కందం 8వ అధ్యాయం 18వ శ్లోకంలో సమస్త జగత్తు తన ఆధీనంలో ఉన్న సర్వస్వతంత్రుడుగు శ్రీకృష్ణుడు యశోద తల్లి ప్రేమకు కట్టుబడి భక్త పరాధీనుడయ్యాడు. అందుకే వీటన్నిటినీ కూడా శ్రీకృష్ణుడి లీలలు అన్నారు. అవి చదువుతుంటే మనసులో ఒక మధురమైనటువంటి అనుభూతి కలుగుతుంది. శ్రీకృష్ణుడు లీలలు చేస్తాడు, భగవంతుడు లీలలు చేస్తాడు. ఎందుకంటే సాధారణంగా మానవులకి మనస్సు రకరకాలుగా ఎటేటో వెళ్ళిపోతూ ఉంటుంది. దానికి ఏదో ఒక వ్యాపకం కావాలి, ఏదో ఒక దాన్ని పట్టుకోవాలి. ఆ గోకులంలో ఉన్నటువంటి ఆ గోపికలందరూ ఒకరోజు యశోదమ్మ దగ్గరకు వచ్చి, ఏమమ్మా యశోదమ్మ, నీ కృష్ణుడు అట్లా చేశాడు, ఎట్లా చేశాడు, మా ఇంట్లో అల్లరి చేస్తున్నాడు.